ఇప్పుడు ఈ పొలిటికల్ పార్టీల విధానాలు ఏంటో నాకైతే అర్థం కావండి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి పార్టీ కోసం రక్తం దారపోసి జెండా మోసిన కార్యకర్తలకి సీటు ఇవ్వకుండా ఎక్కడి నుంచో దిగిన ఎన్ఆర్ఐలకి, వ్యాపారవేత్తలకి, కార్పొరేట్ శక్తులకి, డబ్బు మూటలతో వచ్చిన వాళ్ళకి ఆ పార్టీలు సీట్లు ఇస్తూ ఉంటాయి. వాళ్ళు అసలు స్థానికంగా ఎప్పుడూ ఉండరు, వాళ్ళు ఎవరో కూడా లోకల్గా ఉన్న ప్రజలకి తెలియని కూడా తెలియదు. కానీ లాస్ట్ మినిట్లో వచ్చి సీటు దక్కించేసుకుంటారు. రావటం రావటం నియోజకవర్గంలో సిటీ అంతా కూడా పెద్ద ఎత్తున హోర్డింగ్లు పెట్టించుకుంటారు. ఆ తర్వాత కార్పొరేట్ అంగులతో ఒక పెద్ద ఆఫీసులు ఓపెన్ చేసేస్తారు. వందల మంది మంది మార్బలం కార్యకర్తలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. అడుగు తీసి అడుగు బయటికి వెళ్తే పదుల సంఖ్యలో కార్లు వెనకాల వెళ్తూ ఉంటాయి. అట్లాగే మీడియాలో విపరీతమైన యాడ్స్ ఇచ్చేసుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో అయితే ఆయన వీరుడు, ధీరుడు, సూర్యుడు, పార్టీ కోసం అంత కష్టపడి ఇంత కష్టపడ్డాడు, ఈయనే మా నాయకుడు అంటూ విపరీతంగా వాట్సాప్లోను వాటిల్లోనూ ఆర్టికల్స్ రాయించేసుకుంటూ ఉంటారు. పెయిడ్ ప్రమోషన్ అంతా కూడా చేయించేసుకుంటూ ఉంటారు. చోటా మోటా నాయకులందరినీ కూడా కొనేసి వెనక్కి తిప్పుకుంటూ ఉంటారు. వీళ్ళ సీట్ ఇవ్వగానే అప్పటిదాకా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళేం పాపం కన్నీళ్ళు పెట్టుకుని వీళ్ళ కింద పనిచేస్తూ వీళ్ళకే ఓటేయండి అని చెప్తూ ఉంటారు. ఇలా వచ్చిన వాళ్ళు మీకోసం మీ కష్టాలు ఏమైనా పట్టించుకుంటారు? ఒక్కసారి ఆలోచించండి. వేల కోట్ల వ్యాపారం చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యేది మీ ప్రజాసేవ చేయడానికి కాదు, ఐడెంటిటీ కోసం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఇలా వేల కోట్లు ఉన్న వ్యాపారవేత్తలు అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరో ఉనికి కూడా లేదు, వాళ్ళకి ఐడెంటిటీ లేదు. అదే మీ పాలిటిక్స్లోకి వస్తే మీడియా విపరీతమైన కవరేజ్ ఇస్తుంది, ఎక్కడికక్కడ వాళ్ళకి ఒక ఐడెంటిటీ వస్తుంది. ఆ ఐడెంటిటీ కోసం వచ్చి పోటీ చేస్తున్నారు తప్ప కార్పొరేట్ పెర్ఫ్యూమ్ పీల్చే వాళ్ళు మీ చెమట కంపుని ఏమాత్రం కూడా ఆస్వాదించరు.